పాకిస్థాన్ ప్రపంచంలో ఏకాకి కావడం తథ్యమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కేంద్రం తీసుకునే చర్యలకు ప్రజలంతా బాసటగా నిలవాలని పిలుపునిచ్చారు. విజయవాడలో వైద్యారోగ్య మంత్రి సత్యకుమార్ పత్రికల్లో రాసిన వ్యాసాల సంకలనం Sathyakalam-2 పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ పుస్తకం వర్తమాన రాజకీయ నాయకులకు, పరిశోధకులకు, విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని కిషన్ రెడ్డి తెలిపారు.
టెర్రరిస్ట్ సంఘటన, భర్తని చంపి భార్యతో అంటాడు, పోయి మోడీకి చెప్పుకోపో. వాడు ఎంత అహంకారంతో, ఎంత దుర్మార్గంగా తన కళ్ళ ముందే తన భర్తలను లేక పిల్లలను, తల్లిదండ్రులను ఏ రకంగా చంపారో మనం చూశాం. ఈ యొక్క ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటి దేశం వాళ్ళు, వాళ్ళని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలా అని మన దేశంలో ఉంటూ మన దేశానికి వ్యతిరేకంగా, మన సైనికులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి కొన్ని అదృశ్య శక్తులు, కనిపిస్తున్న శక్తులు చాలా ఉన్నాయి. ఈరోజు దేశ ప్రజలు వారి గురించి ఆలోచన చేయాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు పాకిస్థాన్ ప్రపంచంలో ఏకాకి చేయడం జరిగింది. ప్రపంచ దేశాలలో చిప్ప పట్టుకొని బియ్యం గింజల కోసం ఈరోజు భిక్షం ఎత్తుకున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్కు వచ్చినప్పుడు కూడా దానికి ఇంకా బుద్ధి రాలేదు. భవిష్యత్తులో ఆ భిక్షం కూడా వేసేటువంటి పరిస్థితి లేకుండా మనందరం కూడా ఏకమై పాకిస్తాన్ ఏకాకి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
దేశంలో జరుగుతున్న మార్పులు సామాజిక పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ మార్పులు, మన దేశం ఆర్థికంగా సాగిస్తున్న ప్రగతి, ప్రజల జీవితాల్లో చోటు చేసుకుంటున్న గుణాత్మకమైన మార్పులు తెలియజెప్పడానికి నేను రాశాను తప్పిస్తే రాజకీయ పార్టీ కార్యకర్త ఏ రకంగా రాయాలో అదే రాసే పని చేశాను. అదే చెప్పాను సార్, అట్టడుగు స్థానంలో ఉంటున్న వారి జీవన ప్రమాణాలు పెరిగితే కానీ ఈ దేశం ప్రగతి సాధించదు. ఈ రాష్ట్రంలో మద్యం గురించి ఇవాళ పెద్ద చర్చ జరుగుతా ఉంది. ఏముందిరే, మద్యం తాగినవాడు తాగుతాడు, వాడు డబ్బు గుల్లయింది, ఒళ్ళు గొల్ల గుల్లయి ఉంటుంది అనుకుంటుంటారు అంతా. కానీ 20లో మద్యం పాలసీ తీసుకొచ్చి వాళ్ళ డిస్ట్రిక్ట్లోనే సొంత బ్రాండ్లు తయారు చేయడం మొదలు పెడితే దాని తర్వాత సడన్ గా లివర్ కేసులు పెరగడం మొదలుపెట్టాయి. అదేవిధంగా సీకేడీ కేసులు కూడా వాళ్ళ ఆదాయం పెంచుకోవడం కోసం ప్రజల ఒళ్ళు గుళ్ళు చేయడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకొని వాళ్ళ ప్రాణాలను తీసేస్తూ ఆ కుటుంబంలోని ఆడ తల్లి, అక్క, చెల్లి గురించి మాట్లాడుతూ వాళ్ళ పుస్తలు తెంచే ప్రయత్నం చేశారు. మళ్ళీ వాళ్ళు వచ్చేసి వస్తా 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 అంటే ఈ రాష్ట్రంలో ఒక్కడు కూడా మిగలకుండా ఆంధ్రప్రదేశ్ ను శ్మశానం చేయాలనే ఆలోచనతో మళ్ళీ వస్తా అంటున్నాడా? దీన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.